నమస్తే, this is Sourya, welcome to our channel. ముందుగా redtv ప్రేక్షకులందరికీ Mahashivratri పర్వదిన శుభాకాంక్షలు. ఈ రోజు Mahashivratri పర్వదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశం నలుమూలలో ఉన్న శివాలయాలన్నీ కూడా ఆ భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి, శివనామ స్మరణతో మారుమోగుతూ ఉన్నాయి. ప్రతి చోట కూడా ఆలయాలన్నింటిలోనూ కూడా ప్రముఖ శైవ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిలో కూడాను భక్తులకి సంబంధించి ఆ ఇతర ప్రాంతాల నుంచి కూడా తరలివచ్చే భక్తులు ఉంటారు కాబట్టి ప్రతి ఆలయంలోనూ కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేశారు. అలాగే భక్తులకి కావాల్సిన ప్రతి సౌకర్యాల్ని కూడా దగ్గరుండి చూసుకుంటూ కూడా ఈ Mahashivratri పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకునేలాగా ఏర్పాట్లను చేసినట్లుగా కూడా మనకి కనిపిస్తుంది. అలాగే ఆ ముఖ్యంగాను తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే శ్రీశైల మల్లన్నను దర్శించుకోవడానికి ఆ లక్షలాదిగా భక్తులు పోటెత్తుతున్నారు. అలాగే ఆ మహాశివరాత్రికి మధ్యలో ఒక్క రోజు, మరుసటి రోజు సోమవారము, అలాగే తర్వాత అమావాస్య, ఇవన్నీ కూడా వరుసగా రావడంతోని ఆలయాలన్నీ కూడాను ఆ అత్యంత రద్దీగా కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ఒక్కసారి చూసుకోవచ్చు విజువల్స్ లోనే భక్తులు ఆ చాలా దూరం వరకు క్యూ లైన్లలోనైతే బారులు తీరున్నారు. పెద్దవాళ్ళు, పిల్లలు ప్రతి ఒక్కరు కూడా శివనామ స్మరణ చేస్తూ కూడా ఈ Mahashivratri పర్వదినాన్ని జరుపుకునేందుకు అత్యంత భక్తి శ్రద్ధల్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అలాగే ఆ మనం చూసుకుంటే ఈ శివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీశైలం మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి ఆలయంలో. అలాగే పంచారామ క్షేత్రాలన్నీ కూడా సర్వం శివోహం అన్నట్టుగా కూడా ఆ శివనామ స్మరణతో మారుమోగుతున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే శ్రీశైలము, మహానంది, పంచారామ క్షేత్రాల్లో ఆ ప్రత్యేక ఏర్పాట్లను అయితే చేశారు భక్తుల కోసము. ఆ అలాగే ఆ రెండు రాష్ట్రాలకి సంబంధించిన ముఖ్యమంత్రులు కూడా, రెండు తెలుగు రాష్ట్రాలను తెలంగాణ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ప్రతి ఆలయంలో కూడాను కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లని చేశాము అని అయితే చెప్తూ ఉన్నారు. ఆ ఇటువంటి ఏర్పాట్ల నడుమ భక్తులు ఆ శివుని దర్శనాన్ని అయితే ఆ చేసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఉపవాస దీక్షలు ఉంటూ ఉన్నారు. అలాగే ఈ రోజు సాయంత్రానికి అంటే శివరాత్రి ఆ మహాపర్వదినం సాయంత్రం నాడు రాత్రంతా కూడాను జాగరణ ఉండి అలాగే శివ శివునికి భజనలు చేస్తూ ఉంటారు, రకరకాల ఆ గీతాలను ఆలపిస్తూ ఉంటారు, అలాగే లింగాష్టకాన్ని పఠిస్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా మరుసటి రోజు సోమవారం కావడంతోనే దీక్షలు చాలా కఠినతరంగా చేస్తూ ఉన్నారు. మరి ఆ శివుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కూడా redtv కోరుకుంటూ ఉంది. ఆ ఇక ఇదే సందర్భంగా ఆ పూర్తిగాను ప్రముఖ క్షేత్రాలు శ్రీశైలం జ్యోతిర్లింగ క్షేత్రము,